Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Anil Inverters and Battery Works, Addanki road, Auto Nagar, దర్శిలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు, బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి. అద్దంకి రోడ్డులోని ఆటోనగర్ ఏరియాలో Anil Inverters and Battery Works పేరుతో నూతనంగా స్థాపించబడిన షాపు నందు తక్కువ ధరలకే బ్యాటరీలు, ఇన్వర్టర్లు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని Darsi నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వారు కోరుతున్నారు. వివరాలకు ఈ క్రింది ఫోన్ నంబర్ను సంప్రదించవలసిందిగా వారు తెలిపారు. Cell number 7095626508. Proprietor Anil Srinu.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే అన్నదాత బిరుదాంకితుడు బూచేపల్లి సుబ్బారెడ్డి వర్ధంతి సందర్భంగా ఈరోజు చీమకుర్తిలో బూచేపల్లి ఘాట్ వద్ద బూచేపల్లి కుటుంబం డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, శ్రీమతి నందిని, తనయుడు విద్యాధర్ రెడ్డి, కుమార్తె తన్వికారెడ్డి, జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, కుమార్తె ధనలక్ష్మి, అలాగే ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అందరూ కలిసి స్వర్గీయ బూచేపల్లి సుబ్బారెడ్డి ఘాట్పై పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంలో వెంకాయమ్మతో పాటుగా పలువురు సుబ్బారెడ్డిని గుర్తు చేసుకొని కన్నీటి పర్యంతం కావటం జరిగింది. కార్యక్రమంలో పలువురు నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. స్వర్గీయ బూచేపల్లి సుబ్బారెడ్డి సేవల్ని గుర్తు చేసుకోవటం జరిగింది.